మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామను బట్టి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని సన్నిధానంలో రోజు అనుదిన వాక్యాన్ని చదువుదాం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం. కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను. దేవుడు జ్ఞాని అయిన సొలొమోను ద్వారా మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నేను మీకు అపాయం కలిగినప్పుడు నవ్వుతాను, నేను మీకు ఆపద వచ్చినప్పుడు నేను మిమ్మల్ని అపహాస్యము చేస్తాను అంటున్నాడు. ఎందుకు దేవుడు ఈ మాట మాట్లాడుతున్నాడు? ఎందుకు మనకి అపాయం కలిగినప్పుడు దేవుడు నవ్వడం ఏంటి? మనకు ఆపద వచ్చినప్పుడు దేవుడు మనల్ని అపహాస్యం చేయడం ఏంటి? అంటే దేవుడు ఎలా కూడా చేస్తాడా అనే ఆలోచన ప్రతి ఒక్కరికి వాక్య భాగాన్ని బట్టి రావచ్చు. ఎందుకని మనల్ని చూసి దేవుడు నవ్వుతాడు? ఇప్పుడు మనుషులు మనం చూసి నవ్వారంటే, మనుషులు మన పరిస్థితిని చూసి హేళన చేశారంటే ఒక అర్థం ఉంది. కానీ దేవుడు ఎందుకని నేను మీకు అపాయం కలిగినప్పుడు నేను నవ్వుతాను అంటున్నాడు, మీకు ఆపద వచ్చినప్పుడు నేను అపహాస్యం చేస్తాను అంటున్నాడు? దేవుడే మనుషులను అంటే దేవుడు కూడా స్వార్థం ఉంటుందా, దేవుడు కూడా అసూయ ఉంటుందా అనే ఆలోచన మనకు రావచ్చు. కానీ ఇక్కడ అర్థం అది కాదు. ఎప్పుడు దేవుడు మనం చూసి నవ్వుతాడు, ఎప్పుడు దేవుడు మనకు మన పరిస్థితిని చూసి అపహాస్యం చేస్తాడంటే, మనము దేవుని వాక్యం వినకుండా ఆ దేవుని వాక్యాన్ని త్రోసివేసి, ఆయన గద్దింపును త్రోసివేసి, ఆయన మాటకు లోబడకపోతే నిశ్చయముగా మనకి ఆపద కలుగుతుంది అని వాక్యం బోధిస్తుంది. మనకి ప్రమాదం వాటిల్లుతుంది అని చెప్తుంది. అందుకని దేవుడు అంటున్నాడు, మనము దేవుని వాక్యం వినకుండా త్రోసివేసి, ఆయన గద్దింపు వినకుండా ప్రక్కన పెట్టి, ఆయన మాటకు లోబడకుండా మనం జీవించినప్పుడు మనకి ఆపద వస్తుంది. అప్పుడంట దేవుడు నవ్వుతాడంట. ఎందుకనంటే మనం వినలేదు కనుక, చెప్పినా వినలేదు కనుక, చెప్పినా లోబడలేదు కనుక, చెప్పినా అంగీకరించలేదు కనుక. అప్పుడు దేవుడు నీకు ఆపద కలిగినప్పుడు అప్పుడు ఏం చేస్తాడో నవ్వుతాడు. నిజమే, వాస్తవమే కదా. మనం చెప్పినప్పుడు విన్నప్పుడు, వాడు గర్వించినప్పుడు, వాడు దాన్ని లెక్క చేయనప్పుడు, అప్పుడు అదే పరిస్థితి వాడికి వచ్చినప్పుడు మనకి నవ్వు నవ్వు వస్తుంది. అలాంటి వారు మనం చూసి నేను చెప్పాను వినలేదు అని. దేవుడు కూడా అంతే. మన పట్ల నిజంగా మనం ఆయన మాట వింటే, ఆయన వాక్యాన్ని వింటే మనం జాగ్రత్త పడతాం. ఈ లోకంలో నిజంగా జ్ఞాని అయిన సొలొమోను ఈ మాటలు చెప్తున్నాడు. నిజంగా జ్ఞానం కలిగిన వారు ఎవరు ఈ లోకంలో అంటే, తమకు ఆపద రాకమునిపే దేవుని మాట వినేవారు.
తనకు అపాయం రాకమునిపే దేవునికి లోబడేవారు జ్ఞానం కలిగిన వారు. అంతేకాని ఆపద వచ్చిన తర్వాత నేను దేవుణ్ణి ఆశ్రయిస్తాను, ప్రమాదం వచ్చేసిన తర్వాత నేను దేవునికి మొరపెడతాను, ప్రార్థన చేస్తాను అనేవాడు జ్ఞానం కలిగిన వాడు కాదు. నీకు ఆపద రాకమునిపే, ప్రమాదం రాకమునిపే, నీకు కీడు రాకమునిపే నువ్వు ముందు నుంచే నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవుని వాక్యాన్ని, దేవుని మాటను, దేవుని ఉపదేశాన్ని నువ్వు అంగీకరిస్తే అప్పుడు అది నిన్ను నీకు ఆపద రాకుండా కాపాడుతుంది, నీకు అపాయం రాకుండా, ప్రమాదం రాకుండా కాపాడుతుంది, కీడు నుండి తప్పిస్తుంది. అంతేకాని మూర్ఖుల్లాగా దేవుని మాట వినకుండా లోబడకుండా మనం జీవిస్తే ఆపద మనకు వస్తుంది. అప్పుడు దేవుడు అంట మనం చూసి నవ్వుతాడంట, అపహాస్యం చేస్తాడంట. కానీ మనం అలా ఉండకూడదు. దేవుని వాక్యాన్ని త్రోసివేసేవారుగా, ఆయన మాట వినకుండా ఉండేవారుగా ఉండి మనకు ఆపద కొని తెచ్చుకోవడం కంటే ఆయన గద్దింపుకు లోబడి, ఆయన మాటకు మనం లోబడి, మనం విరిగి నలిగిన హృదయాలతో క్రీస్తులో మనం జీవించగలిగినప్పుడు, నడవగలిగినప్పుడు, అప్పుడు నీకు ఏ అపాయము కలిగినా దేవుడు బాధపడతాడు. ఎందుకంటే అయ్యో నా కుమార్తె, నా కుమారుడు నా మాట వింటున్నారు, నా మాట ఆలకిస్తున్నారు, నాకు లోబడి జీవించారు, ఇలాంటి నా కుమార్తెకు బాధ కలిగింది, ఇబ్బంది కలిగింది, ఆపద రాబోతుందని దేవుడు ముందే అది ఎరిగి బాధపడి నిన్ను కాపాడతాడు. అంతేకాని బాధపడే దేవుడు నవ్వుతున్నాడంటే అర్థం అది నీలో నాలో ఉన్న లోపం. కనుక ఈరోజు ఎవరైతే దేవుని వాక్యాన్ని త్రోసివేసి ఆయన మాటకు లోబడకుండా జీవిస్తున్నారో వాళ్ళందరిలో జీవితాల్లో ఆపద అపాయము కలిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా వారిని చూసి నవ్వుతాడు. అందులో నువ్వు ఉంటావేమో జాగ్రత్త. ఈరోజు దేవుడు అదే మాట్లాడుతుంది. నీవు కూడా ఒకవేళ ప్రస్తుత దినాల్లో ఆయన మాట వినకుండా, వాక్యానికి లోబడకుండా నువ్వు నిష్టానుసారంగా జీవించేటువంటి స్థితి కలిగి ఉన్నవేమో, అలా ఉంటే గనక దేవుడు ఖచ్చితంగా నీకు ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు నవ్వుతాడే. నీ కొరకు నవ్వే దేవుడు ఉన్నాడు, అది మాత్రం గుర్తుపెట్టుకో. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే నువ్వు ముందుగానే క్రీస్తుకు లోబడు, ఆయన వాక్యానికి లోబడు, ఆయన మాట విను, ఆయనకి ఇష్టంగా జీవించడానికి ప్రయత్నం చేయి. అప్పుడు నీకు ఏ ఆపద రాదు, ఏ ఇబ్బంది రాదు, ఏ కీడు రాదు, ఏ కష్టం రాదు. అవన్నీ రాక మునిపే నువ్వు నమ్మిన దేవుడు నిన్ను రక్షిస్తాడు, కాపాడుతాడు, నడిపిస్తాడు. లేకపోతే వాటిలోకి నువ్వు వెళ్ళిపోతావు. అప్పుడు దేవుడు నవ్వుతాడు. ఇది అందుకే చెప్పాడు ఆయన. ఎందుకు నవ్వుతాడంటే ఆయన మాట వినకపోతే, ఆయనకు లోబడకపోతే. ఎప్పుడు బాధపడతాడంటే వింటే. ఈ రెండింటికి అర్థం మనకు తెలియాలి. కనుక దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను చూసి నవ్వే రోజు రాకూడదు. నిన్ను చూసి బాధపడి ఆయనకి సహాయం చేసే పరిస్థితులే మన జీవితంలో కనబడాలి. అలాంటి ఉన్నతమైన స్థితి దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభువా, నిజమే, నీవు మమ్మల్ని చూసి నవ్వే రోజు రాకూడదు నాయన. మా స్థితిని చూసి జాలిపడి బాధపడి నువ్వు మాకు సహాయం చేసే రీతిగా మేము ఉండాలి, కానీ వేరుగా ఉండకూడదు. కనుక నీవే మమ్మల్ని ఆ రీతిగా నడిపించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.